So guys, welcome back to my channel. ఏంటి కొత్త అవతారం ఎక్కడున్నా అనుకుంటున్నారా? వియత్నాంలోనే ఒక కొత్త ప్లేస్కి వచ్చాను, అద్భుతమైన ప్లేస్కి. దీని పేరు సాపా. ఇక్కడ చూడండి, బ్యాక్గ్రౌండ్లో ఏం కనపడట్లేదు. ఒక మనిషి నిలబడితే పక్కన మనిషి కనపడట్లేదు. అద్భుతమైన లొకేషన్ మన కాశ్మీర్లో ఉంది. ఇది వాన లాంటి మంచులాగా పడుతుంది. ఇది వాన మంచు అర్థం కావట్లేదు, కానీ మొత్తం తడిసిపోతున్నాము. ఎండ్ ఆఫ్ the డేకి ఒక పది నిమిషాలు బయట ఉంటే తడిసిపోతున్నాము, మొత్తం నీళ్ళు నీళ్ళే. సాపా చాలా బాగుంది, కూల్గా ఉంది, చాలా బాగుంది. మేము ఉన్న హోటల్ ఇంకా బాగుంది. ఈ సరౌండ్లో ఏమేమి ఉన్నాయి చూడడానికంటే మొత్తం టూ కిలోమీటర్ రేడియేషన్లోనే మొత్తం అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏదో చిన్న థీమ్ పార్క్ లాగుంటే ఇక్కడికి వచ్చాను. అది చూడండి, ఒక మనిషి నిలబడి చేతులు పట్టుకొని ఇట్లా ముందుకు జాపినట్టుగా ఉంది, చాలా బాగుంది. ఈ గుహ నాకు బాగా నచ్చింది. ఇది గుహ అంటారా, ఇది షెడ్ అంటారు, బాగుంది కదా. లవ్ బర్డ్స్, ఇవి లవ్ బర్డ్స్. ఇది చూడండి, నీళ్ళ మధ్యలో మన దీన్ని ఏమంటారు, పియానో అంటారా దీన్ని? పియానో పే చేస్తున్నారా మామ? కాపీ కొట్టేశారు మామ, బాలీది హెవెన్ గేట్ కాపీ కొట్టేశారు. ఇది హెవెన్ గేట్, మన హెవెన్ గేట్. ఇది చూడు మామ చెయ్యి, అక్కడ బ్రిడ్జ్ ఉంది, అది దుబాయ్లో, అది కూడా కాపీ కొట్టేసారు, చూపిస్తా. ఈ బ్రిడ్జ్ దుబాయ్లో ఉంటది, బుర్జ్ ఖలీఫా దగ్గర సేమ్ బ్రిడ్జ్, దీన్ని కాపీ కొట్టేసిర్రు.
మావ ఇది టూ డేస్ వీడియో. వచ్చిన ఫస్ట్ డే హాఫ్ డే అయిపోయింది. సో హాఫ్ డేకి పక్కనే మోనా పార్క్ అని ఉంటే అక్కడికి వెళ్ళాను. నెక్స్ట్ డే మనం Fansipan అనే దానికి రైల్లో వెళ్ళాము. సో అది కూడా కలిపి ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. సో రెండు డ్రెస్సుల్లో ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. అది next day video.
So good morning guys, ఇప్పుడు టైం ఇక్కడ ఎనిమిది అవుతుంది, ఎనిమిది ఏడు నలభై ఐదు అవుతుంది. సో ఇక్కడ పైకి వెళ్తే మనకు మొన్న వెళ్ళాం కదా బానా హిల్స్, అలాంటి ప్లేసే ఇక్కడ ఒకటి ఉంది సాపాలో. మనం దానికి వెళ్ళాలి, బట్ మొత్తం అంతా ఫాగీ ఫాగీగా ఉంది, అది మీరు చూడలేరు, జనాలు ఎవరు వెళ్ళట్లేదు, ఎందుకనేసి వాళ్ళే చెప్పారు టికెట్లు ఇచ్చేవాళ్ళు. సో మనం ట్రైన్ టికెట్ తీసుకొని అక్కడ ఒక టెంపుల్ ఉంది కిందే, కింద కొండ కింద ఇంకో ఇంకో కొండ అనుకోండి, అది చూసేసి వద్దాము, ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేద్దాము అన్నట్టుగా వెళ్తున్నాము. ఇప్పుడు ట్రైన్ ఎక్కడానికి ఎయిట్ ఫిఫ్టీన్కి ట్రైన్ ఉంది, ఇంకొక ట్వంటీ మినిట్స్లో థర్టీ మినిట్స్లో ట్రైన్ ఉంది. సో అక్కడికి వెళ్తున్నాను. ట్రైన్ ఇక్కడ చాలా బాగుంటుంది, అంటే అదొక ఫీల్ ఉంటుంది, ట్రైన్ చూడ్డానికి బాగుంటుంది. చూపిస్తాను ఎలా ఉందో, నేను కూడా ఫస్ట్ టైం ఎక్కుతున్నాను కదా ట్రైను. సో అక్కడి నుంచి మొత్తం మనం లొకేషన్ చూసుకుంటూ వెళ్తాం, అన్నీ మీకు చూపిస్తాను క్లియర్గా. సో ఇదే Sapa railway station. Railway station అంటే కొండ మీదకి వెళ్ళే స్టేషన్ ఇదే, ఇది రైలు. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అది ఎక్కేయాలి. ఇంకా టైం ఉంది కదా, గేట్లు ఓపెన్ చేయలేదు నాకు తెలిసి. సో మనం ట్రైన్ దగ్గరికి వచ్చేసాం ఫైనల్లీ. ఇప్పుడే వదిలిందామే, ఇప్పుడు ఎయిట్ టెన్ వరకు అవుతుంది, ఇప్పుడు వదిలింది. చూస్తున్నారుగా, ఇదే ట్రైను, ఇదే ట్రైను. వెళ్ళి కూర్చోకపోతే సీట్లు దొరకవు మనకు. చాలా చిన్న ట్రైన్, జనాలు ఎక్కువ ఉన్నారు. చూడ్డానికి చాలా బాగుంది కదా ట్రైన్, నైస్, బాగుంది చూడ్డానికి.
కరెక్ట్గా తిప్పి కొడితే నాలుగు చైర్లు కూడా లేవు. ట్రైన్ ఇప్పుడే కదులుతుంది, స్టార్ట్ అయింది. వీళ్ళు తుమ్ముతున్నారు, మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. ట్రైన్ ఇప్పుడే కదిలింది. బయట అంతా మంచు ఫాగీ ఫాగీగా ఉండడం వల్ల ఏం కనపడట్లేదు. ఏంటో ఈ కర్మ, ఈ అమ్మ ఏమైనా చూద్దామంటే ఏం కనపడట్లేదు. కానీ వెదరు ఇలా ఉండడం నాకు బాగానే నచ్చింది. కాకపోతే ఏం చూడలేకపోతున్నాం అంతే. ట్రైన్ మొత్తం గోలగోల ఉంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎక్కడికి తీసుకెళ్ళి ఆపుతాడో చూద్దాం. స్లోగా వెళ్తుంది కానీ చాలా హైట్లో వెళ్తుంది, చాలా హైట్లో వెళ్తుంది. నేనేమనుకున్నా సాపానే ఇంకా టాప్ వ్యూ, దీని మించిన ఇంకా హైట్ ఉండదేమో అనుకున్నాను. బట్ ఇంకా టాప్లో ఏవో మన బానా హిల్స్ లాగా హ్యాపెనింగ్ ప్లేస్ ఉంది ఆడుకోవడానికి. బట్ మనం అక్కడ ఫాగీ ఫాగీగా ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళలేకపోతున్నాం. వాళ్ళే చెప్పారు అంతా ఏం కనపడదు, మీరు పైకి వెళ్ళినా ఎంజాయ్ చేయలేరు, అసలు బయటికి రాలేరు, ఎందుకు వేస్ట్ అనేసి. ఎవరు వెళ్ళట్లేదు, మనం కూడా వెళ్ళట్లేదు. ఏం కనపడట్లేదు బయట, డొల్లా ఏమీ కనపడట్లేదు, డొల్లా మొత్తం. స్టేషన్ వచ్చేసాము, దిగుదాం. స్టేషన్ వచ్చేసాము. నిన్న వెళ్ళిన మోనా థీమ్ పార్క్లా ఉంది ఇక్కడ. అటువైపు డోర్లు ఓపెన్ అవ్వచ్చు మేబీ, ఇటువైపు ఇటువైపు అనుకుంటా. దిగి చూపిస్తాం ఆగండి. సో జనాలందరూ ఎక్కడికో కట్టకట్టుకొని వెళ్తున్నారు. ఈ బండోడు ఉన్నాడు కదా, ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాడు బండోడు, వెనక స్పెట్స్ పెట్టుకున్నాడు. వాడు ఇందాక నా ఛానల్ అడిగి మరీ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు, వాడి ఛానల్ అడిగి మరీ సబ్స్క్రైబ్ చేయించుకున్నాడు. ఇదంతా ఇక్కడ కామన్. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చాలా ఫేమస్ అంట. నిన్న క్యాట్ క్యాట్ విలేజ్లో మనం చూపించాను నేను. ఇగో ఈ ఫ్లవర్స్ ఎమోజీ కింద వాడతారు కదా, చాలా ఫేమస్ అంట. ఈ ఫొటోస్ అన్నీ ఇక్కడివే, ఇక్కడ తీసిన ఫొటోస్ ఇవన్నీ. చాలా అంటే ఇలా ఉండేది. ఇదిగో ఈ క్యా ఈ ఫ్లవర్స్ ఇట్లా ఉంటుంది మామూలుగా ఎండ వస్తే. బట్ ఇప్పుడు ఎండలేదు కదా, మన దరిద్రం, ఇవన్నీ మనం చూడలేము. సమ్ టైమ్స్ it's happen, ఇంకా మనం యాక్సెప్ట్ చేయాలన్నీ, ఏం చేస్తాం. సో ఈ ఫ్లవర్స్ చూడండి, చూడడానికి చాలా విచిత్రంగా ఉన్నాయి. క్యాలీఫ్లవర్లా ఉంది, క్యాబేజీ క్యాలీఫ్లవర్లా ఉంది చూడ్డానికి. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో, చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంది, రోజ్ ఫ్లవర్లా ఉంది చూసి. ఇంతే ఓరి నేను కనపడట్లేదు. అక్కడ రైల్వే స్టేషన్ అక్కడి నుంచి దిగి బయట కొద్దిగా థీమ్ పార్క్లా ఉంది. ఇది మాత్రమే చూడడానికి మనకి యాక్సెస్ ఉంది, మనం తీసుకున్న ఏదైతే ట్రైన్ టికెట్కి. సో ఇది చూసేసి వెళ్ళిపోదాము. ఇక్కడికే ఏదైతే కింద కొండ ఉందో ఇక్కడికే మన చలి మన వల్ల కావట్లేదు. చాలామంది వెళ్ళారు, బట్ పైన ఏం కనపడదు, వెళ్ళి వేస్ట్ అనేసి అన్నారు వాళ్ళు. ఎందుకు వెళ్ళడం, డబ్బులు బొక్క. అది మనిషికి దగ్గర దగ్గర ఇద్దరు కలిపి ఆరు వేలు, ఆరు వేలు ఐదు వేలు. ఇవి చూడండి, ప్రతి దానిలో నిజమైన మొక్కలు, మొత్తం ఒక పేరుంది.
వాటిలన్నిట్లో మొక్కలు ఉన్నాయి, బాగా నీట్గా పేర్చారు వాటిని. ఇవేం మొక్కలు ఏమో, తింటారేంటి ఈ ఆకుల్ని? ఎండిపోయిన వాటిని ఏరేస్తుంది ఆమె. బాగుంది చూడ్డానికి, నాకు బాగా నచ్చింది. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ ఇవి, విచిత్రమైన ఫ్లవర్స్, మనిషిని ఆకట్టుకుంటున్నాయి. ఈ ఫ్లవర్స్ మనము మన వినాయకుడికి పెడతాము అవే కదా, వినాయకుడి పూజకి మనం పత్రి కింద పెడతాం, ఇవేనా అవి? అలాగే ఉన్నాయి మరి నాకైతే. వీళ్ళు కూడా రైతు బిడ్డలే అన్నా, క్యాబేజీలు పండించిర్రు అన్న ఇక్కడ తినడానికి. ఒక ఆవుదో లేకపోతే ఎద్దుతో దేందో సమ్ యానిమల్ది స్కిన్ ఇది. ఈ స్కిన్ని బాగా కాల్చి దాన్ని గట్టిగా చేసి దాంతో ఇట్లా డ్రమ్ములు చేస్తున్నారు. అది చూపించడానికి ఇక్కడ పెట్టారు. ఇది మనం ఎంకరేజ్ చేయకూడదు, మంచిది కాదు. ఇవన్నీ అవే, అందరు జనరల్గా ఇలాగే చేస్తారు. బట్ ఇది అంతా ఫాగీ ఫాగీగా ఉండడం వల్ల ఏం చేయలేకపోతున్నాను. ఈ మొక్కలు నాకు కొద్దిగా విచిత్రంగా అనిపించాయి, చూడడానికి చాలా బాగున్నాయి. మొత్తం ఎలా ఉంది దూరం నుంచి చూడండి, ఇది అది మొత్తం ఇలాగే ఉన్నాయి. అంటే ఒక పేర్చేశారు గోడకి, ఇటుకలు పేర్చినట్టు. పూలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. బంగారం పండించే భూమి అయ్యా ఇది. మొత్తం మొక్కలు చూడు, విచిత్రమైన మొక్కలు, బంగారం పండించవచ్చు ఇక్కడ. ఇవన్నీ ప్లాస్టిక్కి పెడతారు మన హైదరాబాద్లో, మన సైడ్, మన ఇండియాలో. కొన్ని చోట్ల మన కొడైకెనాల్ ఇటువైపు కూడా చూశాను నేను. కానీ ఇక్కడ ఇలాంటి దానికి కూడా ఒరిజినల్ పెట్టారు. ఇది ఒరిజినల్, ఇదంతా ఒరిజినల్. ఈ మొక్కకున్న స్పెషాలిటీ ఏంటంటే, ఇగో ఈ మొక్కలన్నీ అవే, ఇవన్నీ అవే మొక్కలు, అంత ఇదంతా అదే మొక్కలు. ఈ మొక్కకున్న స్పెషాలిటీ ఏంటంటే వాటర్ తక్కువగా కన్జ్యూమ్ చేస్తుంది ఇది. ఎక్కువ వాటర్ మనం డైలీ పోయాల్సిన అవసరం లేదు, మెయింటెనెన్స్ అవసరం లేదు, ఎక్కువ తక్కువ తీసుకుంటుంది. సో అందుకని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కొనుక్కోవచ్చు కానీ మనకి ఎందుకు మోత, ఆల్రెడీ చాలా మోతుంది మనకి. ఇప్పుడు కొద్దిగా అటు వెల్దరిచ్చింది, మొత్తం కనపడుతుంది చూడండి. ఏంటో ఈ మంచు, ఈ ఫాగ్ వల్ల ఏం చూడలేకపోతున్నాం. వెదురు బొంగులు మన సైడ్ కూడా ఉంటాయి. ఇది రోజ్ ఫ్లవర్లా ఉంది, మరి రోజ్ సెట్ అయినా కాదు, రోజ్ మొక్కే, రోజ్ మొక్కే అదొక విధమైన రోజ్ ఫ్లవర్. ఇది బాగుంది, పింక్ కలర్ రోజ్ ఫ్లవర్. ఇదంతా ఏంటో రిబ్బన్లు కట్టారు, లైక్ మన గ్యాంగ్టాక్ దగ్గర, మన కాశ్మీర్ దగ్గర వీళ్ళు కడతారు కదా, అట్లా రిబ్బన్లు ఏవో కట్టారు. ఈ ఫ్లవర్స్ ఏంటో మరి ఎక్కడ బట్టిన ఇవే ఫ్లవర్స్ పెట్టారు, బాగున్నాయి చూడడానికి కూడా. బయట చలి చూసారు ఎలా ఉందో, చలి ఇరిగేసేస్తుంది. ఈ చలికి తట్టుకోలేకపోతున్నా, హెడేక్ వచ్చేస్తుంది నాకు బాగా. సో నేను వెళ్ళి హైలాండ్స్ హైలాండ్స్ అని ఇక్కడ చాలా ఫేమస్, చాలా చోట్ల చూశాను నేను స్టార్ బక్స్ లానే. సో అక్కడికి వెళ్ళి ఒక కాఫీ ఒక కుకీస్ ఆర్డర్ పెట్టుకున్నాను తిందామని. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, బాగా ఆకలి అవుతుంది. మొత్తం కలిపి డెబ్బై వేలు అయినాయి, సెవెంటీ థౌజండ్ ఇక్కడ కరెన్సీలో. ఇది ఇచ్చింది, ఇది మోగుతుంది, ఇంకా వెళ్ళి తీసుకోవాలి.
కాఫీ స్మెల్ భలే వచ్చింది వచ్చిన వెంటనే, అందుకనే నేను వెంటనే కాఫీ ఆర్డర్ పెట్టేశాను. ఇది మన కాఫీ, మన బిస్కెట్, ఇది కుకీ, మరి దీన్ని ఏమంటారో సమోసా అంటారో. కాఫీ వచ్చింది. సో ఇది కాఫీ ఇంతే ఉంది, అడుగున కొంచెం. సో అప్పుడప్పుడే వెల్లురిస్తుంది, అప్పుడప్పుడే మళ్ళీ మబ్బు అంటేసుకుంటుంది మంచులాగా. ఈ పక్కనే కాఫీ తాగిన తర్వాత దాని ఆపోజిట్లోనే ఒక టెంపుల్ ఉంది, మన చైనీస్ టెంపుల్. బుద్ధుడు ఉన్నాడు లోపల. మనం ఆబ్వియస్లీ అన్ని చోట్ల చూసిన విగ్రహాలే, బట్ ఇక్కడ డబ్బులు కట్టి వచ్చాము. టెంపుల్ కూడా బాగుంది, మొక్కల మధ్యలో. వెళ్ళి చూద్దాం. ఇదే టెంపుల్ ఎంట్రన్స్, లేడీ బుద్ధ. నేను ఎక్కడ జనరల్గా బుద్ధుని చూశాను, కానీ లేడీ బుద్ధని ఫస్ట్ టైం ఈ ఈ ప్లేస్లోనే చూస్తున్నాను, వియత్నాంలోనే. లేడీ బుద్ధ చూడండి, ఇది ఇంకా కామన్. సో ఇది టెంపుల్. అక్కడ చూడండి, సేమ్ మన దేవుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి రిఫరెన్స్ చేస్తూ ఉన్నట్టుంది ఆ విగ్రహము. ఇదంతా మొక్కులు, ఇక్కడ మొక్కుబల్లాగా కట్టారు. ఇక్కడ చాలా బాగా కట్టారు, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. సో మనం వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్న ట్రైన్లో ఎక్కబోతున్నాము. వెళ్ళిపోతున్నాను ఇంకా నేను. ఇంకా ఇక్కడ నాకెందుకు ఎక్కువసేపు ఉండాలని లేదు, వెళ్ళిపోతా. పట్టు కొరసు అదే వెళ్ళిపోయిందండి ఆటోమేటిక్గా, భలే వెళ్ళిపోయింది. ఇదిగో ఇదే మన ట్రైన్. సో మనం వెళ్ళిపోబోతున్నాం ట్రైన్లో. అక్కడ దిక్కు ఇప్పటిదాకా ఓపెన్ ఉండే, ఎప్పుడైతే మనం వచ్చామో అక్కడ దిక్కు క్లోజ్ చేశారు. ఇప్పుడు మన ఇద్దరిని తీసుకెళ్ళిపోతారేమో మేబీ. సో బండి స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. నేను ఇక్కడ నిలబడ్డాను డ్రైవర్ అన్న దగ్గర. అన్న నేను రిక్వెస్ట్ చేసి పది రూపాయలు ఎక్కువ ఇస్తా, పది రూపాయలు ఎక్కువ ఇస్తానే నిలబడమన్నాడు. వెళ్తుంది భయమ్మ, ఊపుతున్నాడే అన్న. అన్న కూడా గోప్రో పెట్టుకొని వీడియో చేసుకుంటున్నాడు. అన్న కూడా యూట్యూబ్ ఛానల్ ఉందేమో మరి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాము, మన బ్యాక్ టు బైక్ పార్కింగ్ దగ్గరికి వెళ్తాం. ట్రైన్ మొత్తంలో మేమిద్దరమే ఉన్నాము, డ్రైవర్ అన్నతో కలుపుకొని ముగ్గురము. మా ఇద్దరి కోసమే ట్రైన్ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఒక గుహ వచ్చింది చూడండి ఎలా ఉందో. గుహ అంటారా దీన్ని, ఏమంటారు? టనల్, టనల్ వచ్చింది, టనల్. అమ్మో వచ్చేసాం. ఆయన లైట్లు బటన్లు నొక్కుతున్నాడు, ఆన్ అయితేనే పోతున్నాయి. ఇటువైపు ఎగ్జిట్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి వీడియోస్ నేను మీకు అందిస్తాను. సాపాలో ఇది నా సెకండ్ వీడియో. అన్ని అన్ని ఊర్లలో ఒక్కొక్క వీడియోని చేశాను, బట్ సాపాలో రెండు వీడియోలు చేశాను, ఎందుకంటే సాపా నాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటాను. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.